నియోజకవర్గంలో ఒక మీటింగ్లో ఒక మాట మాట్లాడా, ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా. ఆ రోజు నేను ఒకటన్నా, ఏ మగాడు వచ్చినా తెలుగుదేశం ఓడించలేడు, ఓడించే మగాడు ఎవడు ఉన్నాడా అని. దానికి ఒక ఆయన గింజుకొని మగాడు ఎవడో చూపిస్తాం, నూకసాని బాలాజీకి తెలియదేమో. ఇప్పుడు ఇస్తున్నా, ఒక స్త్రీని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబెట్టాం. మగతనం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీద పోటీ పడండి. నేను ఏప్రిల్ 14 మార్చి 14 ఏం మాట్లాడానో ఈ రోజు మాట్లాడుతున్నా. మా బలహీన వర్గాల సోదరులు రామడి, మా బలహీన వర్గాల సోదరులు, బీసీ సోదరులు ఒక్క పిలిపిస్తే 10,000కు పైగా వేలాదిగా తరలొచ్చి సముద్రం ఉప్పొంగిందా, నేల ఈనిందా, కబడ్దాం బీసీ శక్తులు చూపిస్తాం. బీసీలకు అన్యాయం జరిగింది, బీసీలకు ఉన్న 34% రిజర్వేషన్ 24% తీసి మాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అనేక పథకాలు రద్దు చేసి ఇతర దేశాల్లో చదువుకోవడానికి 10 లక్షలు ఇస్తే తీసేసి, పెళ్లి కానుకలు తీసేసి, చంద్రన్న బీమా తీసేసి ఇన్ని చేసిన దుర్మార్గ ప్రభుత్వాన్ని ఓడించడానికి మీ వెనక నడుస్తాం. మీరు ఒక పిలిపించారు జై ఆఫీస్ అని వేలాదిగా తరలొచ్చాం. ఇదే మా విజయం. మా గొట్టిపాటి లక్ష్మి గారు, మా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని నేను మనసా వాచా కాపాచ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీని 7 నియోజకవర్గాల్లో గెలిపించుకోవడానికి, ప్రత్యేకించి బలహీన వర్గాల్ని సమాయత్తం చేయడానికి, బలహీన వర్గాలకి అండగా ఉంటానికి కూడా తోడుంటానని తెలియజేస్తూ మీరందరూ ఎదురు చూస్తున్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని ఆమె మీకు అప్పీల్ చేస్తారు. ప్రశాంతంగా వినండి, ఏం చెబుతారో వినండి. మీరందరూ ఆమె మాటలకి ఓపికగా ఏ విజల్స్ లేకుండా వినండి. ఆమెని.